Welcome to Penukonda Times న్యూస్కు స్వాగతం, సుస్వాగతం.
నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈరోజు నుండి నా తోటి వారికి కూడా సామూహిక పరిశుభ్రత కొరకు బహిరంగ మలమూత్ర విసర్జనను నివారించడంలోనూ మరియు వ్యక్తిగత పరిశుభ్రత ఆరోగ్యంపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర. పరిశుభ్రంగా ఉంచుకోవాలనేటువంటి అంశం మీద మనకు అవగాహన కలిగించాలి. సెవెంత్ క్లాస్ వాళ్ళు ఎవరున్నారు చెప్పండి. సెవెంత్ క్లాస్లో వ్యక్తిగత పరిశుభ్రత గురించి ఒకరు చెప్పండి, మీకు తెలిసిన చెప్పండి.
చేతులు వాషింగ్, హ్యాండ్ వాషింగ్ డే చేసినాం కదా.
మీకు చెప్పిన మీకు తెలుసు.
మీటింగ్లో ఉంది, ఒక అర్ధ గంట పంపించేస్తాను. కూర్చోమని మీటింగ్లో ఉంది, పంపిస్తాను.
అది వ్యక్తిగత అంటే మనకు నువ్వు చెప్తానే పరిసరాల పరిశుభ్రత అనేటువంటిది ఒక అంశము.
పేషెంట్లు వచ్చినారంట.
ఈ విధంగా ఒక్కొక్క నెల ఒక్కొక్క అంశంతో మనము ముందుకు రావడం జరిగింది. ఇది నవంబర్ మాసము. నవంబర్ మాసంలో ప్రతి నెల ఏ వారం ఉంటుంది? మూడవ శనివారం ఉంటుంది. ఇది మూడవ శనివారమేనా? మూడవ శనివారమే కదా. సో ఈ నెల మూడవ శనివారము నవంబర్లో వచ్చేసి వ్యక్తిగత పరిశుభ్రత మరియు సమాజ పరిశుభ్రత అనేటువంటిది. ఈ కార్యక్రమం గురించి మన విద్య స్కూళ్ళలో పిల్లలకు అవగాహన కల్పించాలి. మీకు కూడా మీ టీచర్లు ప్రతిరోజు అనునిత్యము చెప్తూనే ఉంటారు, మనం వ్యక్తిగతంగా ఏ విధంగా పరిశుభ్రంగా ఉండాలి, వ్యక్తిగత అలవాట్లు, గుడ్ హ్యాబిట్స్ అనేటివి ఏమి, బ్యాడ్ హ్యాబిట్స్ అనేటువంటి ఏమని మీకు దైనందిన జీవితంలో ప్రతి దినము మన టీచర్లు మనకు చెబుతూనే ఉంటారు. అయినా కూడా ఈరోజు మీకు అవగాహన కల్పించమని ప్రభుత్వము ఈరోజు ఆదేశించింది. కాబట్టి మరి మండల స్థాయి అధికారులు అందరూ తహసీల్దారు, మండల తహసీల్దార్ సార్ కానీ ఎంపీడీఓ సార్ కానీ రావాల్సింది. వాళ్లకు ప్రత్యేకమైనటువంటి డ్యూటీలు. పుట్టపర్తి సత్యసాయిబాబా శత జయంతి ఉత్సవాలు జరుగుతున్నాయి, అందుకోసం అక్కడ డ్యూటీలు వేయడం జరిగింది. మీరు కూడా వెళ్ళొచ్చు. శత జయంతి ఉత్సవాలు పుట్టపర్తిలో చాలా అంగరంగ వైభోగంగా మరి ప్రధానమంత్రి, రాష్ట్రపతి, మరి 10 మంది గవర్నర్లు, 10 మంది ముఖ్యమంత్రులు కూడా మన పుట్టపర్తికి వస్తున్నారు. కాబట్టి ఒక పిక్నిక్ విహారయాత్ర మాత్రం మీరు కూడా చూసి వెళ్ళి రావడానికి మీకు అవకాశం ఉంటే వెళ్ళి రావచ్చు. అందుకోసం అక్కడ డ్యూటీకి వేసినారు, వాళ్ళు రాలేకపోయినారు. సో ఈరోజు యొక్క కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే